ఇంపార్టెంట్ టాపిక్ పైన ఈ రోజు ఇది గ్రామ సభ ఏర్పాటు చేశారు.
నాగర్ కర్నూలు జిల్లా పెద్ద ముద్దునూరులో ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్న జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో పాటు డిఎస్పి శ్రీనివాసులు, ఎంపీడీఓ అధికారులు, ప్రజాప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించడం జరిగింది.
ఈ ప్రోగ్రాం గురించి ఇక్కడ వచ్చిన ఎంపీడీఓ గారు, గవర్నమెంట్ ఆఫీషియల్, డిఎస్పీ గారు మరియు ప్రజాప్రతినిధులు అందరూ గ్రామస్తులు మరియు ఒకసారి నమస్కారం. మన డిస్టిక్ లో కూడా మన డిస్టిక్ లో కూడా almost four hundred and sixty one villages ఉన్నాయి. అన్ని ప్లేసెస్ లో ఈ ఫోర్ డేస్ నుంచి చాలా పీస్ఫుల్ గా అన్ని గ్రామ సభ కండక్ట్ అవుతుంది. ఈ రోజు కూడా ఇది లాస్ట్ డే ఉంది. అది ఒక పెద్ద విలేజ్ కాబట్టి మన కూడా పోలీస్ సైడ్ నుంచి కొన్ని ఇనిషియేటివ్ ఇక్కడ చెప్పడానికి నేను మరియు డిఎస్పీ గారు ఇక్కడ వచ్చారు. ఈ జనవరి ఫస్ట్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఈ మొత్తం నెల మన ఒక రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ లాగా సెలబ్రేట్ చేస్తున్నాము. దీని గురించి మన కల్వకుర్తి ప్రాంతంలో నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో ఆల్రెడీ కలెక్టర్ గారితో పాటు ఆర్డిటిఓ గారు, అదర్ డిపార్ట్మెంట్ తో పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ర్యాలీ ఏర్పాటు చేశాము. సో ఈ రోజు కూడా మన ఇక్కడ వచ్చి మీ అందరికి, ఎందుకంటే ప్రతి సంవత్సరం మన యాక్సిడెంట్ తో చనిపోయారు పర్సన్ చాలా ఎక్కువ ఉన్నారు. Murder last year twenty twenty three గత సంవత్సరంలో ఓన్లీ నలభై పర్సెంట్ మర్డర్ తో చనిపోయారు. బట్ యాక్సిడెంట్ లో చనిపోయారు పర్సన్ అంటే one eighty four. So four time five times number ఎక్కువ ఉంది అది. సో మన ఇది సీరియస్ గా తీసుకోవాలి. ఇది రోడ్ ట్రాఫిక్ అండ్ ఇది ట్రాఫిక్ నియం అది కంపల్సరీ పాటించాలి. హెల్మెట్ పెట్టాలి, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. ఈ చాలా చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలుసు అది. మన ఫోర్ వీలర్ డ్రైవ్ టైంలో కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. డ్రంక్ అండ్ కండిషన్ లో మాక్సిమం మాక్సిమం యాక్సిడెంట్ అవుతుంది. సో ఈ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, మీరు అన్ని మొత్తం ఫాలో చేయాలి. మీ పిల్లలు, మైనర్ పిల్లలు వితౌట్ లైసెన్స్ లేక బైక్ ర్యాష్ గా పోతున్నారు, రాంగ్ సైడ్ డ్రైవ్ చేస్తున్నారు, ఇది చాలా రకరకాల ఇష్యూలో ఈ యాక్సిడెంట్ అవుతుంది. ఇది మన నాగర్ కర్నూలు డిస్టిక్ లో ఇది ఈ సంవత్సరం మన కలెక్టర్ గారు తర్వాత అదర్ డిపార్ట్మెంట్ తో కలిసి మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ యాక్సిడెంట్ తక్కువ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. ఈ కొత్త కొత్త రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, తర్వాత విలేజ్ రోడ్ లో కూడా కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంది, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంది, మార్కింగ్ రేడియం లేదు, అన్ని మొత్తం కూడా మన కలెక్టర్ గారు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఇక్కడ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ సాల్వ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. సో ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు అందరికీ రిక్వెస్ట్, ఈ కంపల్సరీ ట్రాఫిక్ నియమం పాటించాలి, తర్వాత హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకున్న తర్వాత యాక్సిడెంట్ అయితే తర్వాత కూడా నార్మల్ గా ఫ్రాక్చర్ వస్తే హ్యాండ్ ఫ్రాక్చర్ కాదు, leg fracture, but head injury కాలేదు తర్వాత ఖచ్చితంగా మన ప్రాణం కూడా సేవ్ అయితే. సో కంపల్సరీ ఇది హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ అన్ని మొత్తం మీ సహకారం చేసేందుకు ఖచ్చితంగా మన ఈ రోడ్ యాక్సిడెంట్ మన